ఓం గం గణపతైన లో వచ్చే అత్యంత ప్రీతికరమైన మార్గశిర గురువార వ్రతం లక్ష్మీదేవి వ్రతాన్ని ఎలా చేయాలో మనం తెలుసుకుందాం. ముందుగా ఓం గణానాన్వా గణపతిగం భవామహే కవిం కవీనామవశస్సమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్ణోతిభిత్సీదసాదనం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ప్రణో దేవే సరస్వతే వాచర్వాజినీపదే దీనావవిక్రేపదో. ఓం శ్రీ మహాసరస్వతే నమో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. అగజాన పద్మాకం గజాననమహర్షిం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ముందుగా ఈ మార్గశిర మాసం గురువార వ్రతంలో ముందుగా అమ్మవారి యొక్క శుద్ధి, అమ్మవారి ఫోటోని తీసుకుని లక్ష్మీదేవి ఫోటోని పసుపు ముందు అమ్మవారి ఫోటోకి గంధం కుంకుమతో అలంకరించుకొని తర్వాత ఒక కలశ కలశ స్థాపన చేయాలి. రాగి లేదా వెండి లేదా తుదకి ఇత్తడిదైనా పర్లేదు. ఆ కలశ కలశంలో నీళ్లు పోసి కొబ్బరికాయ పెట్టి జాకెట్ ముక్క పెట్టి, జాకెట్ ముక్క ఎర్రదైనా కానీ గ్రీన్ కలర్దైనా కానీ పెట్టేసి ఇరువైపులా పసుపు ముద్దలు చేసి దానికి పసుపు ముద్దలతో తర్వాత కాటుకతో అందంగా దిద్ది కళ్ళను తీర్చిదిద్దుతారు. ఎర్రని కుంకుమతో నోటి అలంకరణ కూడా చేస్తారు. అలాగే ఇందులో ముఖ్యంగా పసుపు గణపతిని, హరిద్రాణాయ గణపతిని, అంటే ఏ పూజ స్టార్ట్ చేసుకున్నా ముందుగా పసుపు గణపతిని పూజ చేసి ఆ తర్వాత స్వా పసుపు గణపతికి నైవేద్యాలతో హారతులు ఇచ్చిన తర్వాత ఆ తర్వాత అమ్మవారి పూజను చేస్తాం. ముందుగా మనం స్టార్ట్ చేద్దాం. ఓం గణానాన్వా గణపతిగం భవామహే కవిం కవీనామవశస్వం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్ణోతివిత్సీదసాదనం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఓం ఆచమ్యా హస్తం ప్రక్షాళయ. ఓం ఆచమ్యాయ నమః. ఓం కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ స్వాహ. నాలుగోసారి చేయగలుక్కోండి. ఓం హస్తం ప్రక్షాళయ. ఓం గోవిందాయ నమః. ఓం విష్ణవే నమః. మధుసూదనాయ నమః. త్రివిక్రమాయ నమః. వామనాయ నమః. శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. దామోదరాయ నమః. సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. అనిరుద్ధాయ నమః. ఉపేంద్రాయ నమః. జనార్దనాయ నమః. అచ్యుతాయ నమః. హరే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అక్షతలు తీసుకొని ఉత్తిష్టంతో వాసన చూసి ఉత్తిష్టంతో బోధవే చాచా ఏతేష మమ దేవ బ్రహ్మకర్మ సమారవే అక్షంతలు వాసన చూసి వెనక్కేసేయాలి. తర్వాత ప్రాణాయామం ఐదు సార్లు గాలి పీల్చి వదలాలి. ఓం బుం భువహాం జనహాం దపః ఓగం సత్యం తత్సవితర్వదేన్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్ ఆపోరోసి బ్రహ్మభూర్భవస్సురం. ఆ తర్వాత చేతులు కడుక్కోవాలి. తర్వాత సంకల్పం. ఓం మమాత్రపన దుర్దీక్ష ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనమూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణే తీవ్రార్ధే సుతవరః కల్పే వైవస్వన్మన్మందిరే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోంచ దక్షిణదిగ్భాగే కావేరీ మధ్యప్రదేశే శ్రీ శుగృహే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర సన్నిధో అస్మిన్ వర్తమానేన శ్రీ వ్యవహార చాంద్రమానేన నామ సంవత్సరే దక్షిణాయనే హేమంతఋతవే <clears throat> మార్గశిరమాసే శుక్లపక్షే శుభవాసరే. శుభవాసరే ఏ వారమైతే ఆ వారం. తర్వాత బృహస్పతి బృహస్పతి వాసరం అంటే గురువారం కాబట్టి బృహస్పతి వాసరే నక్షత్రం, ఆ రోజు నక్షత్రం చెప్పుకోవాలి. ఏవంగన విశిష్టాయాం తదో శ్రీమాన్ శ్రీమదా గోత్రో భవస్య, మీ గోత్రము మీ పేర్లు, తర్వాత ఇంట్లో అందరి పేర్లు చెప్పుకున్నాక సహకుటుంబానాం తర్వాత చెప్పుకోవాలి. మమ క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం పుత్రపౌత్రాభి వృద్ధ్యర్థం నానావిధ సౌభాగ్య సిద్ధ్యర్థం మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం శ్రీ మహాలక్ష్మీదేవత ముద్దిచ్చ శ్రీ మహాలక్ష్మీదేవత ప్రీత్యర్థం శ్రీ మార్గశిర గురువార మహాలక్ష్మీ వ్రతపూజాం కరిష్యమాణేన తదౌ నిర్విఘ్నం పరిసమాప్తం శ్రీ మహాగణపతి పూజాం విధానేన యథాశక్తి ధాన్యవాహనాది షోడశోపచార పూజాంచ కరిష్యే. కరిష్యే అన్న తర్వాత అక్షంతలు వదిలే తర్వాత కలశ కలశారాధనం కరిష్యే. ఇంకొక రాగి గ్లాసు కానీ కలశం కానీ తీసుకొని దాని చుట్టూ పసుపు రాసి గంధం కుంకుమ బొట్లు పెట్టి దానిలో నీళ్లు తీసుకోవాలి. దాని మీద చేయబెట్టాలి. ఓం కలశస్మగే విష్ణు ఘంటే రుద్రేశం సానామూలో కక్షదేవ వసుంధర కక్షదేవ వసుంధర ఋగ్వేదో సామవేదో అధర్వణ అంగైచంబు సర్వం కలశ్రితానాం ఆయంతు దేవ ధృతేక్షత్వారః. ఓం అందులో రెండు అక్షంతలు వేసి గంగా జమున గోదావరి నర్మదే సింధు కావేరీ జలస్మిన్ సన్నిధిం కురు. ఓం దేవ భూర్భవస్వ కలశదేవ పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. ఆ నీళ్ళు దేవుల మీద, తర్వాత పూజా ద్రవ్యాల మీద ఆత్మానాంజ సంప్రోక్ష తదంగా మీ మీద చల్లుకొని స్టార్ట్ చేయాలి. తదంగా గణానా గణపతి పూజాం కరిష్యే. ఏవం మార్గశిరి గురువాసరే దేవం విరిణవిఘ్నం మహాగణపతి పూజాం కరిష్యే. తదంగా ధ్యానం పసుపు గణపతిని తమలపాకులో చేసుకొని ఆ గణపతికి ముందుగా పూజ చేయాలి. పూలు అక్షంతలు పట్టుకోవాలి. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనామపజస్సవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్ణోతిభిత్సీదసాదనం శ్రీ మహాగణాధిపతియే నమో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. రెండు అక్షంతలు పూలు వేసి అక్కడ వేయాలి. తదా ఆవాహనం రెండు అక్షంతలు తీసుకొని అత్ర జగార సురారేతన అనానాద గిరిమన గౌరీ ప్రభో శ్రీ మహాగణాధిపతి నమో నమః. ఆవాహయామి ఆవాహనం సమర్పయామి. రెండు అక్షంతలు వేసి నమస్కారం చేయాలి. శ్రీ మహాగణాధిపతి నవరత్న సింహాసనం సమర్పయామి. రెండు అక్షంతలు వేసి మళ్ళీ నమస్కారం చేయాలి. పాద్యం శ్రీ మహాగణాధిపతి నమో నమః. పాదయో పాద్యం సమర్పయామి. మూడు సార్లు నీళ్లు చల్లాలి.
శ్రీ మహాగణాధిపతి నమో నమః. హస్తయోర్ఘ్యం సమర్పయామి. శ్రీ మహాగణాధిపతి నమో నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. శుద్ధోదకం ఆపోవిష్టామృతేన చక్షసే అథ నారాయణీ. శ్రీ మహాగణాధిపతి శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఒక పువ్వుని ముంచేసి నీళ్ళలో అక్కడ వేసేయాలి. వస్త్రం శ్రీ మహాగణాధిపతి వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రం అంటే దూదికి పసుపు రాసి కుంకుమ పెట్టి పెట్టి పెట్టాలి, లేకపోతే ఒక పువ్వు వేసి నమస్కరించుకోవాలి. యజ్ఞోపవీతం యజ్ఞోపవీతాంతరే అక్షతాన్ సమర్పయామి. అక్షంతలు వేసి నమస్కారం చేయాలి. శ్రీగంధం శ్రీ మహాగణాధిపతి నమో నమః. శ్రీగంధం సమర్పయామి. గంధం చల్లాలి స్వామివారికి. అక్షతాన్ శ్రీ మహాగణాధిపతి గంధోపసారి అలంకరణార్థే అక్షతాన్ సమర్పయామి. రెండు అక్షతాలు వేసి నమస్కరించాలి. తద పుష్పాణి పూజాం కరిష్యే. ఓం సుముఖాయ నమః. ఒక్కొక్క పువ్వు వేస్తున్నాను. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణాయ నమః. ఓం లంబోదరాయ నమః. వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. గణాధీపాయ నమః. ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. బాలచంద్రాయ నమః. గజానాయ నమః. ఓం వక్రతుండాయ నమః. శూర్పకర్ణాయ నమః. హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ఇదం నానావిధ పరిమళమం ద్రక్షతపత్రపూజాం సమర్పయామి. రెండు అక్షంతలు వేసి నమస్కారం చేయాలి.